నేడు జాతీయ చార్టెడ్ అకౌంటెంట్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పట్టణంలోని జ్యోతినగర్లో గల ఐసిఏఐ కరీంనగర్ శాఖ ఆధ్వర్యంలో జాతీయ చార్టెడ్ అకౌంటెంట్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మొదటగా పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. అనంతరం Karimnagar I C A I Karimnagar chairman C A Ramidi Santosh ఆధ్వర్యంలో జెండా వందనంతో కార్యక్రమాన్ని ప్రారంభించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐసిఏఐ డెబ్బై ఏడు వసంతాలు పూర్తి చేసుకుని ఎన్నో మైలురాళ్లు అధిగమించి భారతదేశ ఆర్థిక పరిపుష్టిలో తమ వంతు పాత్రను పోషిస్తూ రాబో కాలంలో ప్రపంచ స్థాయి ప్రామాణికలతో పరిశ్రమల ఏర్పాటుకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ ఇన్కమ్ ట్యాక్స్, జీఎస్టీ, ఎగుమతులు, దిగుమతులు లాంటి లావాదేవీలతో పారదర్శకత పెంచుతూ సామాజిక ఆర్థిక స్వావలంబనలో తోడ్పడుతుందని అన్నారు. ఇటువంటి ఉత్తమమైన సీఏలు అందరూ కూడా వృత్తిపై నిబద్ధత చాటుతూ ఇంకా మెరుగైన సేవలు ప్రజలకు అందుబాటులో ఉంచి రాష్ట్ర మరియు దేశ ఆర్థిక ప్రగతిలో పాలు పంచుకోవాలని వారు కోరారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి పలువురు రక్తదానం చేశారు. Cricket, chess, income tax quiz పోటీల్లో పాల్గొన్న విజేతలకు అభినందనలు తెలుపుతూ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా డిఐ వరల్డ్ వారి ఆధ్వర్యంలో సుమారు అరవై మంది సీఏలు, ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులకు కంటి పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐసిఏఐ కరీంనగర్ శాఖ chairman C A Ramidi Santosh, vice chairman C A Vanapatla Shekar Reddy, కార్యదర్శి సిఏ బెక్కంటి అజయ్ కుమార్, కోశాధికారి సిఏ కట్కూరి మల్లేశం, విద్యార్థుల శాఖ చైర్మన్ సిఏ గందే శ్రీనివాస్, ఇక మేనేజింగ్ కమిటీ మెంబర్ సిఏ మార్గం శ్యామ్ సుందర్తో పాటు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు, ఉద్యోగులు, సీనియర్ సీఏలు పాల్పంచుకున్నారు.
అందరికీ ముఖ్యంగా ఈరోజు జూలై ఫస్ట్ సిఏ డే శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆ, ప్రపంచంలోనే మూడవ స్థానంలో ఉండడానికి one of the reason chartered accountants. అందుకే ఈరోజు జూలై ఫస్ట్ రోజు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మన ఎకానమీ త్రీ ట్రిలియన్ కంటే ఎక్కువ ప్రజెంట్ నడుస్తుంది. సో దీనికి ముఖ్య పాత్ర చార్టెడ్ అకౌంటెంట్స్ అండ్ ఫైనాన్షియల్ ఆర్థికవేత్తలు భాగంగా ఉంది. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు July first nineteen forty nine parliament చట్టం ద్వారా ఐసీఐ బ్రాంచ్ అనేది ఐసీఐ ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించారు. ఇది భారతదేశం మొత్తానికి ఇన్కమ్ ట్యాక్స్, ఆడిటింగ్, అకౌంటింగ్ వ్యవస్థ అనేది చూస్తుంది. ఈ సందర్భంగా ఎవ్రీ ఇయర్ మేము జూలై ఫస్ట్ అనేది ఆల్ ఇండియా ప్రోగ్రామ్ కింద జూలై ఫస్ట్ చార్టెడ్ అకౌంట్స్ నిర్వహిస్తున్నాము. ఆల్ ప్రొఫెషనల్స్ యాక్టివ్ పాల్గొంటారు. ప్రాక్టీస్లో ఉన్న మెంబర్స్, ఇండస్ట్రీ ఎంప్లాయ్మెంట్లో మెంబర్స్ కూడా దీనిలో పాల్ పాల్గొనడం జరుగుతుంది. దీని ద్వారా దేశానికి ఆర్థికంగా మేము ఎలాంటి కృషి చేస్తున్నాం అన్నది ప్రతి ప్రతి సంవత్సరం మేము ఒకసారి గుర్తు చేయడం జరుగుతుంది. అందరికీ శుభాకాంక్షలు.
మన శివ థియేటర్ కాంప్లెక్స్లో ఉన్న ఈ బ్రాంచ్ లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి, అంటే లాస్ట్ రెండు వారాల నుంచి మేము ఈ సిఏ డే సెలబ్రేషన్ సందర్భంగా Inter branch cricket competition with Warangal I C A I branch and income tax department Karimnagar వాళ్ళతో జరపడం జరిగినది. అండ్ లాస్ట్ వీక్ మన కరీంనగర్ క్లబ్లో షటిల్, తర్వాత carrom, chess, income tax quiz ఈ పోటీలు కూడా చే చేయడం జరిగినది. ఈరోజు మార్నింగ్ మేము ఏడున్నర గంటల సమయానికి మ్యారథాన్ ఆ, శివ థియేటర్ దగ్గర నుంచి మొదలు కోర్టు చౌరస్తా, కోర్టు చౌరస్తా నుంచి మళ్ళీ వెనకకి శివ థియేటర్కి చేయడం జరిగినది.